ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఇదే నీకు నేను ఇస్తున్న తుది తీర్పు. ఈ రోజుతో నీకు అంటే పూర్తిగా ఈ గురువారం రోజు 24 గంటలు ముగిసేలోపే ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. నీ బాధలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇది నువ్వు తప్పకుండా చూసి తీరాల్సిందే బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు వినిపించడానికి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో పూర్తిగా మనం వింటేనే దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మనకి అర్థమవుతుంది. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇదే నీకు ఇస్తున్న తుది తీర్పు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక, ఈరోజు గురువారం, బాబాకు ఎంతో ప్రీతికరమైన రోజు, బాబాకు కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ గురువారం రోజు బాబాకు ఎంతో ప్రీతికరంగా తలుచుకుని బాబా ముందు దీపాన్ని పెట్టి నీ బాధలన్నింటినీ కూడా బాబా కళ్ళ ముందు కూర్చుని బాబా పాదాల మీద పడి కన్నీటితో, బాబా ఈ కష్టం ఉంది, బాబా ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం రావాలి, ఈ కోరిక తీరాలి అని చెప్పి ప్రతిరోజు కూడా అంటే ముఖ్యంగా ప్రతి గురువారం కూడా ఎక్కువగా బాబాను తలుచుకుంటూ ఉంటావు. అయితే ఇదే గురువారం రోజు నీ కష్టాలను, నీ బాధలను అన్నింటినీ కూడా ఆలకించి నీకు తుది తీర్పుని ఇవ్వడానికే నీ ముందుకి వచ్చాను. కాబట్టి నువ్వు 24 గంటలు ముగిసేలోపే ఇది పూర్తిగా విని తీరాలి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇప్పుడు బాబా చెప్పే ఈ మాటల వల్లే నీకు పూర్తిగా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా విని తీరమ్మా అని చెప్పి మనకి దుర్గమ్మ తల్లి ఏం చెప్పబోతున్నారో ఇక్కడ నుంచి మీరు పూర్తిగా జాగ్రత్తగా వినండి బిడ్డ. ఎప్పుడైనా కానీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడం లేదా ఒకరికి భయపడుతూ బ్రతకడం అనేది చేయకూడదు. అంతేకాకుండా నువ్వైనా కానీ ఒకరిని తక్కువగా చేసి మాట్లాడమాకు. నిన్ను ఎవరైనా కానీ తక్కువగా చేసి మాట్లాడితే వారి దగ్గర అలాగే వేచి ఉండకు. ఎందుకంటే నువ్వు ఎంత వేచి ఉన్నా, వారితో ఎంత ఎంత స్నేహం చెయ్యాలి అని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగా చేసే మాట్లాడతారు. కాబట్టి మరణాన్నైనా ఎదిరించు, కానీ అటువంటి విలువలేని దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మగౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరుచుకోకు.
ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువలోని దగ్గర నుండి నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోకు. ఈ మాట ఎందుకు చెప్పానా అని చెప్పి నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా బిడ్డ. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేళ్ల ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేళ్ల ద్వారా స్వీకరించి ఆ నీటిని తాగి ఆ చెట్టు అనేది ఇంకా ఇంకా మహావృక్షంగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే నీలో ఉన్న శక్తిని కూడా ఆ యొక్క మహావృక్షం నీటిని ఏ విధంగా తీసుకుంటుందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గురించి దాన్ని ఎప్పటికప్పుడు మేలుకొలిపి అవసరమైనప్పుడల్లా కూడా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉండి నీవు ప్రతిరోజు కూడా నువ్వు సాధించాలి అనుకున్న క్రియ కోసం నిత్యం నువ్వు సాధన కనుక చేస్తే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా చెయ్యగలిగితే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒక రోజు ఆ మహావృక్షంలాగా గొప్పగా ఎదిగిపోతావు బిడ్డ. ఎప్పుడైనా కానీ ఎక్కువగా నవ్వుతూ ఉండమ్మా, తక్కువగా మాత్రమే చింతించు. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువగా బాధపడినా కానీ వచ్చే బాధలు, కష్టాలు, నష్టాలు ఏవి కూడా పోవు. నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారతాయే తప్ప తక్కువగా అయిపోవు. కాబట్టి నువ్వు నవ్వుతో వాటన్నింటినీ కూడా తక్కువగా చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువగా చింతించు. ఎందుకంటే నువ్వు తక్కువగా చింతిస్తేనే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక వ్యక్తి తెల్లవారుజామున 6 గంటలకు ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని చెప్పి ఒకరోజు ముందే బాగా ప్రిపేర్ అవుతాడు. అయితే 5 గంటలకి రైలు బండి ఉంటుందన్నమాట. సరేనని చెప్పి ఆ రోజు సాయంత్రం నిద్రకి తయారవుతాడు. నిద్రపోయే ముందు సరిగ్గా 5 గంటలకి అలారం పెట్టుకుంటాడు. ఒక గంటలో రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుదాంలే అని చెప్పి అయితే పడుకుంటాడు. పడుకున్న తర్వాత సరిగ్గా 5 గంటలకి అలారం మోగుతుంది. అలారం మోగిన తర్వాత అబ్బా బాగా నిద్ర వస్తుంది, ఒక 10 నిమిషాలు పడుకుని లెగుద్దాంలే అని చెప్పి అనుకుని అలారాన్ని అలా ఆపేవేసి ఒక 10 నిమిషాలే కదా అని చెప్పి పడుకుని చిన్నగా బాగా గాఢమైన నిద్రలోకి జారిపోతాడన్నమాట.
తర్వాత ఏదో కోల్పోయినట్లుగా ఒక గంటకి ఉలిక్కిపడి నిద్ర లెగుస్తాడు. లేచేసరికే సమయం అనేది 7 అయిపోయిందన్నమాట. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుని కూర్చుని బాధపడతాడు. ఎప్పుడైనా కానీ అలారాన్ని నమ్ముకోకూడదు, మనల్ని మనం నమ్ముకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు, సమయాన్ని వాయిదా వేసుకోకూడదు. అదే ఆ మనిషి సమయానికి లేచినట్లయితే సమయానికి రైలు బండి ఎక్కేవాడు, చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు. ఇప్పుడు అతనికి కావలసిన ఉద్యోగం మరొకరు సంపాదించుకున్నారు. నువ్వు చేసే ఒక్క వెనకడుగు మరొకరి యొక్క ముందడుగుకి అవకాశం అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇటువంటి అనవసరమైన వృధా సమయాన్ని అయితే మాత్రం నువ్వు నీ జీవితంలో వేస్ట్ చేసుకోకు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ అర్థం లేని వారి దగ్గర అంటే మూర్ఖుల దగ్గర నువ్వు వాదించడం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటారు కదా, నువ్వు అలా నువ్వు ఎలా అని చెప్పి అలా లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం అనేదే అనవసరం. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడూ కూడా మాటకి మాట వాదన ఇవ్వడం అనేది అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంత రోదన పెట్టుకున్నా కూడా అనవసరం. కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు రాదు అని చెప్పి నువ్వు గ్రహించి తీరాలి. అర్థమైంది కదా బిడ్డ? కనుకనే ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువ ఉంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటకు విలువనిస్తారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నిన్ను లోపాలు వెతకకుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాల్ని పెంచుకో. ఎవరైతే నీ మాటకి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారో వారికి దగ్గరగా ఉండు. బంధం విలువ తెలిసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరి కాస్త పెంచుకో. అంతేకాని అనవసరంగా విలువలేని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా విలువను కోల్పోవద్దు. అర్థమైంది కదా బిడ్డ? ఈరోజు నేను నీకు ఇస్తున్న తుది తీర్పు ఏంటి అంటే కనుక ఇవన్నీ విని నువ్వు అలా వదిలేయకుండా జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఈ గురువారం రోజు ఈ మాటలు నీతో సాయిబాబా ఎందుకు చెప్పానో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కొన్ని బాధలు అనేవి ముగిసిపోవాలి అంటే జీవితంలో నవ్వుతూ బ్రతకడం నేర్చుకోవాలి. అర్థమైంది కదా? కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా.
అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.